తొలగిపోండన్నయ్యా. నేనే కక్కన్ని, నేనే కక్కన్ని, నేనే కక్కన్ని. ఊరిలోకి చెప్పులన్నీ ఏరి కోరుకుంటేవాణ్ణి, ఊరిలోకి చెప్పులన్నీ ఊరి కోరుకుంటేవాణ్ణి. నేనే కక్కన్ని, నేనే. మా దిట్ల కనమాన మధ్యమాని కాడ నీ పులి చంపి కూకుండయ్యా. మా దిట్ల కనమాన మధ్యమాని కాడ, మా దిట్ల కనమాన మధ్యమాని కాడ, పులి చంపి కూకుండయ్యా. దున్నిన చేనులోన దున్న పడ్డదంటే దున్నతా పోతాదే నా కట్టయ్యా. దున్నిన చేనుల్లో దున్న పడిందంటే, దున్నిన చేనుల్లో దున్న పడిందంటే దున్నతా పోతాదే నా కట్టయ్యా. దేవతాలే, తెల్లాయలో, దేవతాలే. భలే ఆనందము, భలే సంతోషం. నా పేరేంటో తెలుసా సమా? దండోరస మాదిగ కక్కయ్య. మన ఊళ్ళో మన రెడ్డి గోరు, కరణము గోరు, నాయుడు గోరు, మున్సిపు గోరు అందరూ చేరుకొని పోలేరమ్మ తల్లికి జాతర చేయాల. జాతర పట్టి వసూలు చేయరా కక్కాని చెప్పారు రెడ్డి కర్ణాలందరూ కూడా. గ్రామస్తులందరూ జాతర పట్టి ఇచ్చారు. రెడ్డి కర్ణాలు, నాయుడు గోరు, మున్సిపు గోరు అందరూ కూడా జాతర పట్టి ఇచ్చిండారు. ఇక ఈవలసిన వారు ఒక్కరే ఉన్నారు. ఎవరు? నా కులదైవమైన బ్రహ్మం గోరు. నా స్వామి దగ్గరికి పోయి జాతర పట్టి తీసుకొని వస్తా. జాతరమ్మ జాతర, పోలేరమ్మ జాతర, జాతరమ్మ జాతర, పోలేరమ్మ జాతర. ఇట్లా ఆడుకుంటూ పాడుకుంటూ బ్రహ్మంగోరు దగ్గరికి పోయినా స్వామా, స్వాములవారి దగ్గరికి పోయి, స్వామా, పోలేరమ్మ తల్లికి జాతర చేస్తున్నాము, జాతర పట్టి ఇవ్వాలంట స్వామా, రెడ్డి కర్ణాలు నాయుడు గోరు మున్సిపు గోరు చెప్పారు అన్నా. అరే కక్క, ఇవ్వడానికి నా దగ్గర ఏమున్నదిరా? నేను పేదవాణ్ణి, నా దగ్గర ధనము లేదన్నారు బ్రహ్మము గోరు. మళ్ళా రెడ్డి కర్ణాల దగ్గరికి వచ్చిన, అయ్యా రెడ్డి గారు, గ్రామస్తులందరూ జాతర పట్టి ఆ కడ్డీలు తిప్పు పట్టి. రెడ్డి గోరు, కర్ణము గోరు, బ్రహ్మం గోరు జాతర పట్టి ఈలేదు స్వామా అన్న. ఏ గ్రామస్తులందరికీ ఒక్క న్యాయము, ఆ బ్రహ్మం గోరుకు ఒక్క న్యాయమా? జాతర పట్టి ఈయనే ఇవ్వాలని పట్టుబట్టారు రెడ్డి కర్ణాలందరూ కూడా. అయ్యా బాబోయ్, కరణము తలుచుకుంటే మరణము తప్పదన్నట్టుగా నాకేలొచ్చిందబ్బా. మళ్ళా పోయినా స్వాములవారి దగ్గరికి పోయి, బ్రహ్మంగోరు దగ్గరికి, స్వామా, రెడ్డి కర్ణాలు మున్సిపు గోరు నువ్వు జాతర పట్టి ఇవ్వాలని పట్టు పట్టి కూకున్నారు స్వామా అన్న. అరే కక్క, ఎక్కడ జాతర అన్నారు బ్రహ్మంగోరు. ఆ పోలేరమ్మ గుడి దగ్గర స్వామా అన్న. మాట మాత్రమున బ్రహ్మంగోరు పోలేరమ్మ గుడి దగ్గర చేరుకున్నాడు. రెడ్డి కర్ణాలు నాయుడు గోరు మున్సిపు గోరు గ్రామస్తులందరూ కూడా ఆ రచ్చబండ దగ్గర ఉన్నారు, గుడి దగ్గర. అప్పుడు జరిగిన విచిత్రం ఏమిటంటే, మున్సిపు గోరు తాగుతాడు కదా చుట్టపేక, పాపము చేతిలో పెట్టుకున్నాడు, నిప్పు లేక అటు ఇటు తడుముకుంటున్నాడు. గమనించినాడు బ్రహ్మం గోరు.
అతని మహిమ ఈ మానవులకు తెలియజేయాలని ఇట్లనంటున్నారు మున్సబు గారితో. ఏమని? అయ్యా, రెడ్డి కర్ణాలు మున్సబు గారు, నాయుడు గారు ఇంత గొప్పగా జాతర చేస్తున్నారు కదా, నువ్వు తాగే చుట్ట పెక్కు ఆ గుళ్ళో ఉండే పోలేరు నిప్పు తెచ్చి పెట్టమనకూడదా అన్నాడు బ్రహ్మమ్మ గారు. అప్పుడు రెడ్డి కర్ణాలు అందరూ అంటున్నారు, ఓరి ఎర్రి వీరయ్యా, గుడిలో ఉండే బొమ్మ రాతి బొమ్మ గంగమ్మ పోలేరమ్మ నేను తాగే చుట్టపెక్కు నిప్పి తెచ్చి పెడుతుందా? నీ ఎర్రి ఏదాంతము కాకపోతే నీ స్వాముల వారిని ఏళన చేస్తున్నారు అందరూ కూడా. అప్పుడు నా స్వాములోరు బ్రహ్మము గారు గుడి వైపు చూసి ఆ గుళ్ళో ఉండే పోలేరమ్మని ఎలా పిలుస్తున్నాడు స్వామి? అమ్మా పోలేరు అన్నాడు గట్టిగా. నా స్వామి కేక వేస్తానే, అమ్మవారిని పిలుస్తానిట్లే గుళ్ళో ఉండే రాతి బొమ్మ గంగమ్మ పోలేరమ్మ చుట్టూ పైకి లేచి స్వామి గారు దిక్కున పైకి లేచి స్వామి వైపు చూస్తుంది పోలేరమ్మ. అమ్మా పోలేరు, ఆ మునుసుపు గోరు తాగే చుట్ట పెక్కు కాస్త నిప్పు తెచ్చి పెట్టవమ్మా అన్నాడు బ్రహ్మంగోరు. ఆ రూపంలో అమ్మవారు బయట వచ్చిన మానవులు నిలబడెదరా. అప్పుడు పసిబిడ్డ రూపము దాల్చి నిప్పు కుంపటి చేతిలో పెట్టుకొని ఎలా వస్తుంది పోలేరు? చకచక వచ్చి మునుసుపు గోరు తాగే చుట్టపెక్కు నిప్పు పెట్టింది పోలేరమ్మ. స్వామా, అప్పుడు గుడిలో ఉండే పోలేరమ్మ గొప్పవారా? ఉండో బ్రహ్మం గారు గొప్పవారా స్వామా? ఓరు గొప్పవారు? గొప్పవారు ఎవరు స్వామి? గుళ్ళో ఉండే పోలేరమ్మ, బ్రహ్మం స్వామ? ఓరుమా? బ్రహ్మం స్వామి కదా తల్లి. మనము మానవులు పిలిస్తే వస్తాదా పోలేరమ్మ? నా బ్రహ్మము గారు దైవాంశ సంభూతులు కనుక ఆయన మహిమ చేతనే గుళ్ళో ఉండే రాతి బొమ్మ నిప్పు తెచ్చి మున్సిపు గారికి పెట్టింది. అప్పుడు నుంచి ఎక్కడ చూసినా యాడ చూసినా నా స్వాములవారు పాటే, నా స్వాములవారు భజనే. నా దేవుడు, దేవుడు తనలో నిండుగా ఉండదు తెలియదు మానవునికి. దేవుడు తనలో నిండుగా తెలియదు మానవునికి.
ఆహా బ్రహ్మాండమైన ఆది మంత్రము, ఆ బ్రహ్మంగారు చెప్పినాడు పెద్ద మంత్రము. ఆహా బ్రహ్మాండమైన ఆది మంత్రము, నా బ్రహ్మంగారు చెప్పినాడు పెద్ద మంత్రము. పెద్ద మంత్రము, ఆహా చిన్న మంత్రము. రెక్క ముక్కలేని పక్షులు ఎమ్ముగులు కస్తూరి వేసి, రెక్క ముక్కలేని రెక్క ముక్కలేని పక్షులు ఎమ్ముగులు కస్తూరి. ఒక్క చెరువు చేపలన్నీ అట్టే తిన్నింగర, ఒక్క చెరువు చేపలన్నీ అట్టే తిన్నింగర. ఆహా బ్రహ్మాండమైన ఆది మంత్రం, నా బ్రహ్మంగారు చెప్పినాడు వేద మంత్రం. భలే ఆనందము, భలే సంతోషము. నా స్వాముల వారు దైవాంశ సంభూతులు కదా. నానప్పుడే చెప్పిన, నాను దండోరేసే మాదికి కక్కయ్యను స్వామా అని. నాకు పెళ్ళయి 12 ఏళ్ళు అవుతావు, ఒక బిడ్డ లేదు గడ్డ లేదు. నా ఎంటాలు నా భార్య, నా ఎంటాలు దానికి ముద్దుగా పెట్టుకున్న ముద్దు అని. అది ఎప్పుడు చూసినా ఓరే మామ సంధ్యాల పోతావు, సలిజామొస్తావు, ఒక ముద్ద ముచ్చట బిడ్డ గడ్డ అని ఏమేమో అంటా ఉంటుంది నా యాల్ది. స్వాముల దగ్గర పోయి పుత్ర సంతానం అడిగేసి వస్తా.